నమస్తే, welcome to VSK News TV. తెలంగాణలో వేడెక్కుతున్న రాజకీయాలు రోజు రోజుకు ఇటు ఇటు గరం గరంగా తెలంగాణ రాజకీయాలు. కానీ ఒకవైపు విలువలు పతనమవుతా ఉన్నాయి, దిగజారుతున్న రాజకీయ విధానాన్ని తెలంగాణలో చూస్తూ ఉన్నాం, నిరంకుశ పాలన చూస్తున్నాం, నిర్బంధ పాలన చూస్తున్నాం. 2000 సంవత్సరానికి ముందు అంటే తెలంగాణ ఉద్యమం ముందు ఏ విధైతే తెలంగాణ ఉక్కు పాదాలతో, ఉక్కు సంఖ్యలతోటి, పోలీసు బూట్ల చప్పట్లతోటి పల్లె ఎలా తెల్లారిందో, ఈరోజు కూడా నిర్బంధాలతోటి తెలంగాణ పల్లె ఈరోజు అల్లకల్లోలంగా ఉంది, అలజడిగా ఉందా అనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ నాయకత్వంలో తెలంగాణలో ఉత్తమ నాయకుడిగా, చాలా ట్రబుల్ షూటర్గా పేరున్న హరీష్ రావు గారి పేరు మీద ఒక ఫోన్ ట్యాపింగ్ కంప్లైంట్ నమోదవడం, దీనితోటి కౌంటర్గా నా ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగింది, రేవంత్ రెడ్డి చేస్తున్నాడంటూ దానికి కౌంటర్ కేసుగా పాడి కౌశిక్ రెడ్డి కేసు నమోదు చేసే ప్రయత్నం చేయడం, కంప్లైంట్కి వెళితే పోలీసు ఆ డ్యూటీలో ఉన్నటువంటి సిఐ ఇతను ప్రోటోకాల్ ప్రకారం ప్రవర్తించలేదంటూ ఘేరవ్ చేయడం, మరుసటి రోజు పాడి కౌశిక్ రెడ్డి మీద విధులకు అడ్డం వచ్చారని చెప్పి మళ్ళీ కేసులు పెట్టడం, పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేసే ప్రయత్నం చేయడం, పాడి కౌశిక్ రెడ్డి అదుపులోకి తీసుకోవడం, దీన్ని అపోజ్ చేస్తూ brs party శ్రేణులు, ఎమ్మెల్యేలు దీన్ని గౌరవం చేయడం, ఇందు సందర్భంగా brs పార్టీకి చెందినటువంటి ముఖ్యులైనటువంటి హరీష్ రావు గారిని మళ్ళీ అదుపులోకి తీసుకోవడం, ఇతర నాయకులు కూడా అదుపులో తీసుకోవడం, ఈ అరెస్టును మళ్ళీ నిరసిస్తూ కార్యకర్తలు ఘెరవ్ చేయడం, బంధు పిలిపేయడం, రకరకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేయడం వెరసి మొన్నటి నుంచి ఈ రోజు వరకు హైదరాబాద్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ రాజకీయ నాయకులు ముఖ్య ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతము మొత్తం కూడా అలజడి, అల్లకల్లోలం, పోలీసులు హడావుడి, పోలీసు సైరన్లు, ప్రెస్ వాళ్ళ హడావుడి, హంగామా హంగామా, ఇదంతా కూడా తలనొప్పిగా ఉంది. ఏమిటి ఈ రాజకీయాలు ఎక్కడికి పోతున్నాయి? ప్రతిపక్షంలో ఉంటే ఈ విధంగా వేధిస్తారా అని ప్రశ్నిస్తున్నారు తెలంగాణ ప్రజలు. వాళ్ళు మాట్లాడడమే తప్ప ప్రతిపక్షాన్ని కక్ష తీర్చుకునే విధానం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దమననీతి మీద ప్రశ్నిస్తూ ఉంది తెలంగాణ సమాజం. సింపుల్గా పాడి కౌశిక్ రెడ్డి వచ్చినప్పుడు కాంప్లైంట్ స్వీకరించుంటే ఈ రద్దంతా జరగకపోతుందా? ప్రిస్టేజ్గా ఫీల్ అయ్యి అహంకారంతో ప్రవర్తిస్తున్నట్టు రేవంత్ రెడ్డి వారి ప్రవర్తన, పాలనా తీరు చూస్తుంటే తెలంగాణ సమాజం ఎట్లుండే ఒకరోజు 10 సంవత్సరాలు ఎంత ప్రశాంతంగా ఉన్న పల్లెలు, ఆనందంగా ఉన్న పల్లెలు ఈరోజు ఏ రాత్రి ఏం జరుగుతుందో, ఎవరి భూమి ఎప్పుడు గుంజుకుంటారో, ఏ పథకం కింద గుంజేసుకుంటారో, ఏ అభివృద్ధి పేరు చెప్పి మా భూములు లాక్కుంటారు, రావాల్సిన పథకాలు రావట్లేవు, ఉన్నటువంటి ఇల్లు ఏ హైడ్రా రూల్ చెప్తారో, ఎక్కడ ఏ కబ్జా రూల్ చెప్తారో, ఏ రూల్ ప్రకారం ఏ గుండాగిరి వచ్చి రాజకీయ నాయకులు కబ్జా కోసం ప్రయత్నిస్తారని భయాందోళనతో బిక్కు బిక్కుమంటుంది తెలంగాణ కుటుంబాలు. మరి ఈ రాద్ధాంతం, ఈ కేసుల ఉదంతం ఇంతటితో ఆగుతుందా లేదా మరి వేచి చూద్దాం.